నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జార్ఖండ్లో భయానక పరిస్థితులు నెలకొన్నాయట. bangladesh లాగా జార్ఖండ్ మారిపోతుందేమోనని అక్కడ ప్రజలు భయపడుతున్నారట. ముఖ్యంగా గిరిజన జనాభా తగ్గిపోతూ అక్కడ ముస్లిం జనాభా పెరగడం భయాందోళనకు గురి చేస్తోందట. ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అంటే అక్కడ ప్రాంతీయ భాషను మర్చిపోయి ఉర్దూ మాత్రమే జార్ఖండ్లో మాట్లాడే స్థితికి వెళ్ళింది. అంటే త్వరలోనే జార్ఖండ్ కూడా bangladesh లాంటి పరిస్థితులు నెలకొంటుందేమో అని అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడుకునే స్థితికి వెళ్ళిపోయిందట. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో అయితే ఒక పోస్టర్ హల్చల్ చేస్తుంది. గిరిజన జనాభా అమాంతం తగ్గి ముస్లిం జనాభా పెరుగుదల. జార్ఖండ్లోని సంథాల్ పరగణాలలో 45% నుంచి 28% క్షీణించింది గిరిజనులు, 9 నుంచి 24% పెరిగిపోయిన ముస్లిం జనాభా. గిరిజన జనాభా 45 నుంచి 24% అంటే 21% పడిపోతే ముస్లిం జనాభా 9 నుంచి 24% అంటే 15% పెరిగిపోయింది. అంటే ఎంత వేగంగా ముస్లిం జనాభా పెరుగుతోంది. ముఖ్యంగా గిరిజనులు ఇప్పటికే చాలా చాలా వరకు మనం తెలంగాణలో కూడా చూసాము, గిరిజన ప్రాంతాలలో అన్యమతస్తులు రాకూడదు, అక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ ఉద్యమాలు చేస్తున్న ప్రభుత్వాలు మైనారిటీ ఓటు బ్యాంకు కోసం వీళ్లకు కళ్ళెం వేయలేకపోతున్నారు. దాంతో విచ్చలవిడిగా పెరిగిపోతున్న ముస్లిం జనాభాకు గిరిజనులు భయపడే పరిస్థితి వచ్చింది. అది జార్ఖండ్లో చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇక్కడ ఇంకో దారుణమైన విషయం ఏంటంటే చాలా పాఠశాలలో ప్రాంతీయ భాషలు నేర్పించడానికి బదులు ఉర్దూను వాడుతున్నారట. ఆదివారానికి బదులు శుక్రవారం అనధికార సెలవు ప్రకటించుకుంటున్నారట వాళ్ళకు వాళ్ళే స్కూల్స్ వాళ్ళు. శుక్రవారం అనధికార సెలవు ప్రకటిస్తున్నారంటే హిందువులు ఏదో గుడికి వెళ్ళడానికి, గిరిజనులది ఏదైనా పూజా కార్యక్రమం కాదు, నమాజ్ చేసుకోవడానికి. ముస్లిమ్స్ శుక్రవారం శుక్రవారం నమాజ్కి వెళ్తారు కాబట్టి అనధికారికంగా స్కూల్స్లో వాళ్ళకు వాళ్ళే సెలవిచ్చుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది ఆదివారం కాకుండా. అంటే అక్కడ ఎంత భయానక పరిస్థితులు ఉన్నాయి. ప్రాంతీయ భాష గురించి మాట్లాడే ఇప్పుడు నాయకులు జార్ఖండ్లో జరుగుతున్న దాని గురించి స్పందించాలి. ప్రాంతీయ భాషను వదిలేసి ఉర్దూను బోధిస్తున్నారట స్కూల్స్లో. ఒకసారి ఊహించండి, భారతదేశంలోని ఒక రాష్ట్రంలో గిరిజన జనాభా తగ్గి ముస్లిం జనాభా విచ్చలవిడిగా పెరగడమే కాకుండా అక్కడ స్కూల్స్లో అనధికారికంగా వాళ్ళకు నచ్చినట్టు శుక్రవారం సెలవులు ఇచ్చుకోవడం, అలాగే ప్రాంతీయ భాషను కాలరాస్తూ ఉర్దూను నేర్పించటం. ఇక్కడికి గిరిజన పిల్లలు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళ భవిష్యత్ ఏంటి? గిరిజనులకు ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. అందుకే అందరికీ ఉన్నట్టు కాకుండా గిరిజనులకు సంబంధించి ప్రత్యేక హక్కులు బాధ్యతలు ఉంటాయి. ఈరోజు వాటి మీదే మతోన్మాదులు ఉక్కుపాదం మోపుతూ వాటిని అంతరింపజేయాలని చూస్తున్నారు అని అంటే ఇంకా మనం దీని గురించి స్పందించకుండా ఉంటే మనుషులం అవుతామా? పెను ప్రమాదాన్ని ఊహించకపోతే రేపు ఆ ప్రమాదంలో మనం కూడా బలి కాకుండా ఉంటామా? ఆలోచించాలి.
ఈ మార్పు వెనక bangladesh అక్రమ చొరబాటుదారులు ఉన్నారని తెలుస్తోంది. మరో bangladesh అయ్యేలా జార్ఖండ్లో ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. వలసదారులు, అక్రమ వలసదారులు, భారత్లోకి అక్రమంగా చొరబడే రోహింగ్యాలు భారతదేశంలో చాలా మంది ఉన్నారు. యూసీసీ, సిఏఏ ఖచ్చితంగా అమలు చేసి వాళ్ళను అమెరికా పంపించింది చూసిండ్రా, సంఖ్యలేసి గట్ల ఏ దేశంలోనూ ఆ దేశంలోకి తరిమి కొట్టకపోతే భారతదేశ రూపురేఖలను, భారతదేశ సార్వభౌమత్వాన్ని, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని నాశనం చేయడానికి ఈ కుహాన మూకలు సిద్ధమైపోతున్నాయి. తస్మత్ జాగ్రత్త. ప్రతి రాష్ట్రంలో కూడా వీలైనంత త్వరగా సిఏఏ, ఎన్ఆర్సి అమలు చేయాల్సిందే. యూసీసీ ఇవన్నీ అమలు కావాల్సిందే. అవి అమలైన రోజే అమెరికాను చాలామంది తప్పుపట్టారు. అమెరికాకు ఎలాంటి మాట్లాడలేదని మోదీని చాలామంది తప్పుపట్టారు. కానీ అమెరికా చేసింది కరెక్ట్. అక్రమంగా ఒక దేశంలో బ్రతకడం తప్పు. ఆ దేశంలో బ్రతకడానికి పర్మిషన్ తీసుకోకుండా ఆ దేశ సంపదను దోచుకోవడం తప్పు. అది ఎవరైనా సరే వాళ్ళను దేశం నుంచి తరిమి కొట్టడంలో ఎలాంటి తప్పు లేదు. ఈరోజు అమెరికాను ఆదర్శంగా తీసుకొని భారత్ ఈ విషయంలో అడుగులు ముందుకు వేసి ఒక్కొక్క నా కొడుకుని ఆ దేశానికి పరిగెత్తించాలి. అప్పుడే ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వంగా చాలా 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 సంతోషంగా ఇక్కడ పౌరులంతా ఉండగలుగుతారు. అండ్ ఈ దేశ వనరులు ఈ దేశ పౌరుల వరకు సరిపోతాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. అక్రమంగా చొరబడ్డవాడు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అక్కడున్న లోకల్ పార్టీలన్నీ కూడా ఓట్లు, ఆధార్ కార్డులు కల్పిస్తే ప్రభుత్వాలు ఇచ్చే రిజర్వేషన్లను తింటూ దున్నపోతుల్లాగా అక్కడున్న కల్చర్ని మార్చేస్తూ వాళ్ళు విస్తృతంగా పెరిగిపోతున్నారు. ఇదంతా ఎవరు? రోహింగ్యాలు అక్రమంగా భారత్లోకి చొరబడుతున్న వాళ్ళు చేస్తున్న పని. అలాంటి వాళ్ళని తిట్టడంలో తప్పుందా? అంటే ఈ వీడియో చూడంగానే కొంతమంది కామెంట్లు పెడతారు, ఎప్పుడు ముస్లిం ద్వేషలాగా. మని ముస్లింలకు ద్వేషం అని చెప్పట్లేదు, భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నవాడు ఎవడైనా ద్వేషనే. ఈ దేశంలో అక్రమంగా జొరబడి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలని చెడబట్టాలి అని చూస్తున్న ప్రతి ఒక్కడికి నేను ద్వేషినే, వాడి గురించి ఖచ్చితంగా మాట్లాడతా. ఇక్కడ నాకు మతం కనబడదు, దేశ ద్రోహం కనబడుతుంది. ఇక్కడ నాకు మతం కనబడదు, వాళ్ళు చేస్తున్న ఏమంటారు మతోన్మాదం కనబడుతుంది. ఆ ఉన్మాదం మీద మాత్రమే R voice fight చేస్తుంది, ఒక మతం మీద కాదు. మీకు కరెక్ట్ అనిపిస్తుందా? మైనారిటీలకు ఇస్తున్న రిజర్వేషన్ ఫలాలను ఏడు నుంచో ఎక్కడి నుంచో ఒకడొచ్చి వాడి తర్వాత వాళ్ళ చుట్టాలను తీసుకొచ్చి అక్కడున్న జనాభాను మొత్తం ఖాళీ చేయించి వాడు విస్తరించి ఆ దుర్మార్గపు ఓటు బ్యాంకు రాజకీయాలు చేసే పార్టీల కోసం ఓటు బ్యాంకులు, సారీ ఓటర్ ఐడి కార్డులు, ఆధార్ కార్డులు సంపాదించుకొని మీకు వచ్చే హక్కుల్ని కూడా వాళ్ళు తినేస్తారు. అరే మీరే ప్రతి దాని గురించి మాట్లాడాలి, వాళ్ళని దేశం నుంచి తరిమి కొట్టండి అని మీరే ఉద్యమం చేయాలి. మీరు చెయ్యకపోగా అలాంటి తప్పుల్ని తప్పు అని మాట్లాడుతున్న మా లాంటి వాళ్ళ మీద పనిగట్టుకొని విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం? ఇది జార్ఖండ్ ఎదుర్కోబోతున్న అతిపెద్ద ప్రమాదం. ఒక రాష్ట్రందే అనుకుంటున్నారు మీరు, కానీ కాదు, ఇది దేశం ఎదుర్కోబోయడానికి సిద్ధంగా ఉన్న అతిపెద్ద ప్రమాదం. దీన్ని మొక్కగా ఉన్నప్పుడే పెకిల్చకపోతే అది మానైనాక దాని కింద ఉన్న ప్రతి దాన్ని తినేస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం మేము పడే తపనకు చేయూతనందించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామండి. ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఈ ఛానల్ని నడపడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది అంత ఈజీ అనే విషయం మాత్రం కాదు. ఒక ఛానల్ని రన్ చేస్తూ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందులో నిజాన్ని నిర్భయంగా చెప్తూ వాస్తవాలను మాత్రమే చెప్తాము, మసిబూసి మారడికాయలు చెయ్యము అనే వాళ్ళకు ఇంకా ఇంకా కష్టం. కానీ మీ అందరి చేతుంటే అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాటం చేస్తున్న ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మంది ఉంటారండి. దేశం కోసం, ధర్మం కోసం అనేవాళ్ళు చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చిన్న యాడ్ అండి, ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. కాబట్టి మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. అలాగే మీరిచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ప్లస్ అవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం కూడా సంప్రదించండి 8328500 576 నెంబర్ని. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.